హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇప్పుడు దొండకాయ కూర చేస్తున్నా. దొండకాయ కావ దొండకాయ కర్రీకి కావలసినవి ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటో, ఇగో దొండకాయ. ఇవైతే రెడీ చేసుకున్న. దొండకాయ కర్రీ అయితే చేద్దామనేసి ఈ గిన్నెనైతే పెట్టేసుకున్నా. గిన్నె వేడెక్కుతుంది. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేస్తున్నా. రెండు పావులు అయితే పోసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకున్న. ఉల్లిగడ్డల తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నా. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా నూనెలో వేగాలి. అవి నూనెలో మంచిగా ఉడకాలి. అగ్గో ఉడుకుతున్నవి. ఉడికిన తర్వాత చి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నా. ఇప్పుడు కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి.
టమాటోనైతే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఆయిల్లో మగ్గింది. టమాటో వేసేసుకున్నా. టమాటో మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అదిగోండి, మంచిగా నూనెలోనైతే మగ్గింది. తర్వాత దొండకాయనైతే వేసుకుందాం. దొండకాయ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. దొండకాయ ఆయిల్లో మంచిగా ఉగ్గ మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందర మగ్గుతుంది. దీనికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని మంచిగా నూనెలో మగ్గిన తర్వాత దొండకాయ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసేసుకున్నా. ఎందుకంటే మా పిల్లలు డ్రైగా ఉంటే తినరు కర్రీ. కొంచెం దొండకాయ చారులా ఉంటేనే తింటారు. అందుకనేసి నూనెలో ఉడికిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేస్తా. చారులా ఉంటేనే తింటారు పిల్లలు, అందుకనేసి నేనైతే వాటర్ వేసుకున్నా.
వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మంచిగా మగ్గేంత వరకు ఉంచాలి. ఇగో కర్రీ అయితే మంచిగా మగ్గింది. మంచిగా వాటర్లో ఉడికించినాం కర్రీని. మంచిగా మగ్గింది కర్రీ అయితే, కొంచెం దగ్గరకు వచ్చింది. దొండకాయ కర్రీ అయితే.